రైకల్ మండలికి వెళ్ళరాము మా నాన్న పేరు పోయిన గంగడం వారంపల్లి శ్రీనాథను కిటిక్యాలు మేడిపల్లిలో టీఏగా వర్క్ చేస్తాం అయిన పింట్కి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మా ఊరికి బతకరిస్తే మా తాత ఒక కుటుంబ భూమి కుటుంబం ఇస్తే ఇప్పుడు ప్రతి భూమిలో వాళ్ళకు మా వారసత్వం వస్తున్న కూడా ప్రతి భూమిలో వాళ్ళకి సగం సగం కావాలని చెప్పి కులం దగ్గర కులిపించి కొడవలు చేసి కులమంతా వన్ సైడ్ చేసి మా కులం పని చెప్పించి ఆ భూములన్నీ వాళ్ళు పట్టుకున్నారు కబ్జా చేసి వానపల్లి శ్రీనివాస అతను ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి మేము స్టేషన్లకు ప్రతి కడ తిరుగుతున్నాం వాళ్ళ పద్నాలుగు మంది మీద కేసు అయ్యి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత డబ్బులు ఇచ్చిచ్చి ఆ కేసును ఫాల్స్ కేసును కూడా ఎఫ్ఐఆర్ ప్రతి ఆఫీస్కి తిరిగినాం ఏ ఆఫీస్కి తిరిగినా మనకి ఎప్పటికి న్యాయం జరగాలి ఇప్పటికీ వాళ్ళు ఎవరితో మాట్లాడినా ఏం చేసినా వాళ్ళకి పదివేల తడువలు తీపిస్తుంది దండుగా తీపిస్తుంది సర్వే సర్వే నెంబర్లు కొట్టేస్తుంది మేము మెడికల్ పట్టకే పెట్టిన కానీ అది కాకుండా వేస్తుంది అదే డిపార్ట్మెంట్ వర్క్ చేసుకుంటా మెడికల్ ఎంఆర్ఆర్ వస్తున్నా కానీ యూజ్ చేసుకుంటే మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మా పని కాకుండా చేస్తుంది దానివల్ల ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి కులం తోటి కులం లేక మేము ఇబ్బంది పడుకుంటాం మానసికంగా బాగా ఇంటికి ఇంతకుముందు ఇంటికి వేసుకున్న ఒక వంద మందిని ఇంటికి వేసుకుని వచ్చింది కొడతాం మీ లూలో కొడతా ప్రతి ఒక్క ఎవిడెన్స్ వాళ్ళ ఇంటికి వచ్చినాయి వాళ్ళు తీర్మానం చేసినాయి వాళ్ళ తీర్మానం పేపర్లో కూడా రాసింది వాళ్ళ భూములు లేకపోతే మీకు కులం ఉండదు మీకు మీకు మీ కుమలని మేము జంతు చేసుకుంటామని చెప్పి ఇవన్నీ చేసి మూడు మూడు సంవత్సరాల నుంచిగా ఉన్నామని చాలా చూస్తాం అయితే కులం అది వేస్తాము వంద మంది వేసుకొని ఇంటి మీదకి మమ్మల్ని ఎంపెత్తానని చెప్పి మాకు ఏడికి అయినా అయితే లేదు మరి అందు ఏమన్నా ఉంటే ఆయనకి ఏమన్నా రాసి ఉంటే ఆయన తీసుకొని అంటే మేము ఆయనకి యుద్ధం కావచ్చు అన్ని మాది ఉండంగా మాది మాకే అయ్యగాడు గాడు బతకచ్చి మాకు ఇంత తిప్పలు పెట్టుకుంటే మాకు ఏడికైనా మాకు న్యాయం జరగలేదు మేము ఈసారి నీడ న్యాయం జరగకపోతే ఆయన పేరు పెట్టుకొని మేము వీళ్ళే మందులు వేసాము కదా ఒకటానికి సర్వే నెంబర్ కొట్టేయించాడు ఆయనకి గవర్నమెంట్ జాబ్ ఉన్నదని ఆయనకి వేరున్నాడు ఆడు మనిషే వేరున్నాడు ఏడికైనా మాకు లాయర్లకు ఫోన్ చేస్తే మేము లాయర్లు పెట్టుకుంటే లాయర్లకు ఫోన్ చేయించి బెదిరిపించి వాళ్ళు ఇయ్యాల మాట్లాడినమాట మాట రేపు మాట్లాడతాడు మాకు అన్ని మాయ నిజాలు ఉన్నాయంటారు మీకు పని అయిందంటారు మళ్ళీ మాకు తెల్లారి మాకు సపోర్ట్ చేయరు వాళ్ళ లాయర్ని పెట్టుకొని ఏం చేస్తాడో ఏమో మాకు ఏడికైనా పని అంటే మాది ఇటుకాల మామిండ్ల భూమి ఇరవై గుంటల భూమి కబ్జ్ చేసిండు మాకు ఇప్పటికి మూడేళ్ళ నుంచి మాకు పైసలు రూపాయి రూపాయించలేదు అయిన దప్పుల ఉంటే దప్పులకి వెళ్ళి బంద్ చేసిండు మళ్ళీ నువ్వు చేసినవరంటే నేను అంటే అట్లా తిట్టుకుంటూ రాలేదు మాకు ఏడికైనా కానీ మాకు న్యాయం అన్నది జరుగుతుంది మేము మూడేళ్ళ నుంచి తిరిగి తిరిగి మాకు సగం పడుతుంది నా పిల్లలు ఆడుమూల పోయితే కూడా మీరు ఈ ట్రాక్ రి పిల్లల నువ్వుకి ఎత్తున్నారు మాతో మాట్లాడిన వాళ్ళకు పదివేల జుర్మాన్ ఇప్పుతున్నారు మరి ఇక మేము మరి ఇన్ని బాధలు పడ్డానికన్నా మరి దాని పేరు రాసుకొని ఇలా మాకు నాయం జరగకపోతే మేము చచ్చిపోతాం ఇది ఒక్కటే తప్ప మందు రాయిగా అయినా ఇది